సార్ అందరికీ నమస్కారం అండి. శ్రీమతి నారా భువనేశ్వరి గారు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పుత్రిక, దేశంలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన నాయకుడు, Andhra Pradesh రాష్ట్రానికి సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పని చేస్తున్న వ్యక్తి, Telugu Desam పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, vice chairman, managing director Heritage Foods అధినేత్రి శ్రీమతి నారా భువనేశ్వరి గారు రేపు లండన్లో ప్రఖ్యాతిగాంచిన గ్లోబల్ కన్వెన్షన్ హాల్లో రెండు ప్రధానమైన అవార్డులు తీసుకోబోతున్నారు. రెండు ప్రధానమైన అవార్డ్స్ తీసుకోబోతున్నారు. ఒకటి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ చే distinguished fellowship award twenty twenty five. I repeat, distinguished fellowship award twenty twenty five అనేది ఒకటి. తర్వాత తాను యాజమాన్య బాధ్యతలు తీసుకున్న హెరిటేజ్ ఫుడ్స్కు golden peacock award, golden peacock award ఇది ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్లో హెరిటేజ్ ఫుడ్స్కి గోల్డెన్ పీకాక్ అవార్డు ఇస్తున్నారు. ఈ రెండు అవార్డులు కూడా రేపు లండన్లో శ్రీమతి భువనేశ్వరి గారు స్వీకరించబోతున్నారు, ప్రఖ్యాతిగాంచిన గ్లోబల్ కన్వెన్షన్ థియేటర్లో. ఆ కార్యక్రమానికి తన ధర్మపత్ని వెంట, తన శ్రీమతి వెంట ఆమె పత్ని భర్త గారైనటువంటి Telugu Desam పార్టీ అధినేత మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళారు.
జనరల్గా మేము అనుకున్నాము, ఆయన ఎప్పుడు వర్కహాలిక్ తెలుసు, ఇంత పని జరుగుతుంది, ఇంత రాష్ట్రం ఈ రకంగా కొంచెం ఇబ్బందులుగా ఒక పక్క వరదలు ఒక పక్క ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, వెళ్ళరేమో అనుకున్నా నేను. కానీ భర్తగా ఆయన బాధ్యతలు గుర్తించారు. తన ధర్మపత్ని ఆమె స్వయం కృషితో నిజాయితీతో వ్యాపారం చేసి ఒక మంచి గవర్నెన్స్ క్రియేట్ చేసి ఉన్నతమైన విలువలతో వ్యాపారం చేసి అందరికీ మార్గదర్శకంగా ఉండి ఆ సంస్థను అభివృద్ధి పథంలో నడిపించిన తీరుకు ముగ్ధులైన ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ అనే ఒక సంస్థ. ఆ సంస్థ పంతొమ్మిది వందల తొంభైలో నైన్టీన్ నైంటీలో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఆ సంస్థ ఏర్పాటైంది. నాన్ ప్రాఫిట్ సంస్థ, ఇండిపెండెంట్గా ఏర్పాటైన సంస్థ అది. అదో పెద్ద apex association to spearhead India's quality and good governance revolution and building up brand India. ఆ భారత్ ఇండియా అనే ఒక బ్రాండ్ క్రియేట్ చేయటం కోసం ఈ వ్యాపార సంస్థల్లో కూడా, ఈ కార్పొరేట్ సంస్థల్లో వీటిల్లో కూడా ఒక గౌరవప్రదమైన తలెత్తుకు తిరిగే లాభం కోసమే కాదు, లాభాపేక్షతోటే కాదు, గౌరవాన్ని కూడా కొని తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో గుడ్ గవర్నెన్స్, ఒక క్వాలిటీ కూడా వ్యాపారాల్లో ఉండాలన్న ఉద్దేశంతో పెద్దలందరూ కూడా కలిసి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ అని పెట్టారు. దానికి మొట్టమొదటిగా justice M N Venkatachaliah supreme court chief justice చేశారు. ఆయన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసిన జస్టిస్ ఎంఎన్ వెంకటాచలయ్య గారు, ఇంకా ఆనాటి పెద్దలందరూ కూడా దీన్ని ఏర్పాటు చేశారు ఈ సంస్థని. భారతదేశంలో కూడా వ్యాపారం కూడా ప్రపంచ దేశ ఖ్యాతిలో ఒక క్వాలిటేటివ్ వ్యాపారం జరగాలి, ఒక మంచి గుడ్ గవర్నెన్స్ ఉండాలి ప్రతి చోట.
భారతదేశంలో వ్యాపారం అంటే ఒక ఇండియన్ బ్రాండ్ ఉండాలి అన్న ఉద్దేశంతో పెద్దలందరూ కూడా దీన్ని వ్యాపార సంస్థల్లో బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వ్యాపారం అంటే డబ్బులు పెట్టి వ్యాపారం చేసే కాదు, వారి వారి దినచర్యలో, వారు వారు చేస్తున్న వృత్తుల్లో నిష్ణాతులైన పెద్దలందరినీ కూడా గౌరవించాలన్న ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తొంభైలో ఏర్పాటైన ఈ సంస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ అనే సంస్థ మొట్టమొదటిసారిగా నైన్టీన్ నైంటీ ఫోర్లో ఏపీజే అబ్దుల్ కలాం గారు, ఒక గొప్ప వ్యక్తి, పెద్ద సైంటిస్ట్, నిజాయితీపరుడైన వ్యక్తి, ఆయన భారతదేశ రాష్ట్రపతిగా రిటైర్ అయిన తర్వాత కూడా ఆయనకి ఐదు అంటే ఐదు జతల బట్టలే ఉన్నాయంట. ఆయన అంతటి గొప్ప వ్యక్తిని వారు ఈ డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ తోటి గౌరవించడం జరిగింది. ఎంతోమందిని గౌరవించారు ఈ సంస్థ, ఎంతోమందిని. Hinduja group of Hinduja group co chairman Gopichand గారిని, Aditya Birla centre for community initiatives chairperson Rajshree Birla గారిని, Sun Pharma M D Sun Pharma M D Dilip Sanghvi గారిని, Dubai electricity and water authority M D Syed Mohammed గారిని, హీరో ఎంటర్ప్రైజెస్ గోయంకా గ్రూప్ సంస్థల చైర్మన్ సంజీవ్ గోయంకా గారిని, ఇటువంటి అత్యంత దిగ్గజాల్ని, క్వాలిటేటివ్ పర్సనాలిటీస్ని, ఆదర్శవంతమైన పర్సనాలిటీస్ని ఎంపిక చేయటం జరిగింది, గౌరవించడం జరిగింది, అవార్డు ఇవ్వటం జరిగింది, డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ ఇచ్చి గౌరవించడం జరిగింది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి మా ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, ప్రతి Telugu Desam కార్యకర్తకి, ప్రతి Telugu Desam సానుభూతి పరులకి అందరికి కూడా కోటి ముప్పై లక్షల మంది సభ్యత్వం ఉన్న ఈ పార్టీ కార్యకర్తలందరికీ కన్నతల్లి లాంటి నారా భువనేశ్వరి గారిని ఎంపిక చేయటం మా అందరికీ గర్వకారణం. మేమందరం సంతోషిస్తున్నాం. మా తల్లి లాంటి భువనేశ్వరి గారికి ఈ రోజున ఇంత డిస్టింగ్విష్డ్ ఫెలోషిప్ వచ్చింది అని చెప్పి మేము చాలా సంతోషపడుతున్నాం. Distinguished fellowship award twenty twenty five మరలా ఆమె యాజమాన్యం వహిస్తున్న, ఆమె నిర్వహిస్తున్న ఈ హెరిటేజ్ ఫుడ్స్కి గోల్డెన్ పీకాక్ అవార్డు రావటం, అది ఎక్సలెన్స్ ఇన్ కార్పొరేట్ గవర్నెన్స్లో ఆమె పొందటం, రెండు అవార్డులు కూడా రేపు లండన్లో స్వీకరించటం మా అందరికీ కూడా సంతోషదాయకంగా ఉంది. సంతోషిస్తున్నాం మేము, గర్వపడుతూ ఉన్నాం. Yes, she my our mother, ఆమె మా తల్లి లాంటిది. మా అధినేత శ్రీమతి ధర్మపత్ని ఆమె ఈరోజు గర్వపడుతున్నాం. పైగా అండి అందరు గమనించాలి, చంద్రబాబు నాయుడు గారు రాజకీయ నాయకుడిగా, ముఖ్యమంత్రిగా, పార్టీ అధినేతగా ఇన్ని పాత్రలు పోషిస్తూ కూడా భర్తగా ఆమె వెంట వెళ్ళటం ఈ అవార్డుకి, ఆమె గొప్పతనాన్ని ఎక్నాలెడ్జ్ చేయటం, గుర్తించటం చాలా గర్వకారణం. Sir, hats off to you Chandrababu Naidu గారు. మీ నాయకత్వంలో పనిచేయటానికి కూడా మేమందరం గర్వపడుతున్నాం. మీరు మేడం గారితో వెళ్ళటం, ఇద్దరు ఆది దంపతుల్లాగా ఆ అవార్డు తీసుకోవటానికి వెళ్ళటం, ఆ ఎయిర్పోర్ట్లో మీరు నడిచి వెళ్తుంటే నిజంగా కన్నుల పండుగగా ఉంది. రేపు అవార్డు తీసుకోవటం, మేమందరం అక్కడ ఉండాలని కోరుకున్నాం కానీ ఉండలేకపోయాం. చాలా సంతోషంగా ఉంది. మేడం గారు ఏది మాట్లాడినా ఆవిడ ఇంగ్లీష్ మీరు చూసారు, ఎంత చక్కటి ఇంగ్లీష్ మాట్లాడతారు, బ్యూటిఫుల్ ఇంగ్లీష్, అర్థవంతంగా మాట్లాడతారు మేడం గారు, సందర్భోచితంగా మాట్లాడతారు మేడం గారు. భాష మీద, ఇంగ్లీష్ భాష మీద చాలా పట్టున్నది మేడం గారికి. ఆమె సందర్భోచితంగా అనుకుంటారు, రాజకీయాల్లో ఆమె జోక్యం కలిగించుకోరు, అవసరం వచ్చినప్పుడు తప్పకుండా వస్తారు. ఆనాడు ఏ తప్పు చేయని నారా చంద్రబాబు నాయుడు గారిని గత ప్రభుత్వం దుర్మార్గంగా, అరాచకంగా, రాక్షసంగా అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే బయటకు వచ్చారు. నడుం బిగించి రోడ్డు మీదకి వచ్చారు. నిజమే గెలవాలి, నిజం గెలవాలి, నిజమే గెలవాలి అని ఆమె రోడ్డు మీదకి వచ్చిన తీరు, ప్రజల్ని చైతన్యం చేసిన తీరు, ముఖ్యంగా మహిళల్ని చైతన్యం చేసిన తీరు అబ్బురపడింది దేశమంతా కూడా అబ్బురపడింది. ఆహా, ఏనాడు బయటకు రాని మహిళ, ఏనాడు రోడ్డెక్కని మహిళ, ఏనాడు రాజకీయం వైపు కన్నెత్తని మహిళ ఈ రకంగా అవసరమైతే ఈ రకంగా వస్తారా అని నిజం గెలవాలని చెప్పి నిజాన్నే గెలిపించారు. మరలా తిరిగి తన భర్తని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేయటంలో ప్రధాన పాత్ర పోషించారు. అమ్మ, మీకు కూడా జేజేలు పలుకుతున్నాం మేమందరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. వ్యాపారం వేరు, నిజాయితీగా వ్యాపారం చేయటం చాలామంది వ్యాపారాలు చేస్తారు. మనం కూడా చూస్తున్నాం ఈ రోజున చాలామంది రాజకీయం పెద్దలు కూడా, నేను అందులో వెళ్ళను, నేను కొంతమంది రాజకీయం చేసేవాళ్ళు కూడా పెద్దలు కూడా చాలామంది చేస్తారు. వ్యాపారం చేయటం వేరు, నిజాయితీగా నీతి నిజాయితీలతో వ్యాపారం చేయటం వేరు. నీతి నిజాయితీగా వ్యాపారం చేసి ఆ సంస్థను ఆ రకంగా అభివృద్ధి పథంలో నడిపించి ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ అని ఒక గొప్ప వ్యక్తుల చేతుల మీదుగా వాళ్ళ మన్ననలను పొంది నాలుగు వందల ఏదో చెబుతున్నారు మా వాళ్ళు చెప్పారు, ఫోర్ హండ్రెడ్ అండ్ ఎన్ని వచ్చాయో చెబుతున్నారు, నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి. మేమందరం అర్హులమే, మమ్మల్ని కన్సిడర్ చేయండి. వాటికి నాలుగు వందల పది వస్తే నూట డెబ్బై ఐదుతో షార్ట్ లిస్ట్ చేశారట. ఆ నూట డెబ్బై ఐదులో మేడం ఉన్నారు. ఈ రకంగా అన్ని రకాలుగా పది దాదాపు పదకొండు ఆర్గనైజే పదకొండు ఆర్గనైజేషన్లో విభాగాల్లో వాళ్ళు ఎంపిక చేసి చివరికి మా మేడం గారిని, నారా భువనేశ్వరి గారిని దీనికి ఎంపిక చేసినందుకు మేమందరం గర్వపడుతున్నామని చెప్పి కూడా తెలియజేయడానికి సంతోషపడుతున్నాను నేను. ఇది మామూలుమైన విషయం కాదు, మామూలుమైన విషయం కాదు. ప్రతి Telugu Desam పార్టీ కార్యకర్త, ఇంకా ప్రతి తెలుగు బిడ్డ కూడా గర్వపడవలసిన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తాను. ఎంత మనిషి ఎంత జాగ్రత్తలు తీసుకుంటారంటే, ఆయన ఆయన ఇది ప్రైవేట్ ట్రిప్, ఆయన డబ్బుతో ఆయన టికెట్లు కొనుక్కొని, ఆయన ఆయన శ్రీమతి టికెట్లు కొనుక్కొని ఆ డబ్బుతో ప్రజాధనం ఉపయోగించవచ్చు, తప్పే లేదు. ఆయన వెళ్ళి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఖాళీ ఉన్న టైంలో మరలా రాష్ట్ర అభివృద్ధి కోసం మరలా అక్కడ ఇన్వెస్టర్స్ అందరిని పిలిచి మాట్లాడుతున్నారు. ఆయన ఖాళీగా కూర్చొని రెస్ట్ తీసుకోవటం లేదు. ఆయన లండన్లో ఉన్నా బెజవాడలో ఉన్నట్లే, Amaravati లో ఉన్నట్టే, లండన్లో ఉన్న రాష్ట్రంలో ఉన్నట్టే లెక్క. అక్కడ మళ్ళీ ఇన్వెస్టర్స్ని పిలిచి వాళ్ళందరితో రేపు ఎల్లుండి మీటింగ్ పెట్టి ఇక్కడ Amaravati లో పెట్టుబడులు పెట్టండి, Andhra Pradesh రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని ఆయన కోరటం, వాళ్ళందరితో సమావేశాలు ఏర్పాటు చేయటం కూడా చాలా సంతోషదాయకం అని చెప్పి కూడా తెలియచేస్తూ, ఇటువంటి ఒక సంతోషదాయకమైన, it is a rare occasion, చాలా అరుదైన సన్నివేశం ఇది. రేపు మా మేడం గారు అక్కడ ఆమె భర్త సమక్షంలో, ఆమె భర్త తోడుగా ఉండగా ఈ అవార్డులు తీసుకోవటం చాలా కన్నుల పండుగైన విషయం అని చెప్పి కూడా తెలియచేస్తూ, distinguished fellowship award twenty twenty five, golden peacock award twenty twenty five రెండు అవార్డులు కూడా తీసుకోవటం సంతోషదాయకంగా ఉంది. మేము కార్యకర్తలుగా, ఆమె బిడ్డల లాంటి వాళ్ళగా, బిడ్డలుగా మేమందరూ కూడా సంతోషిస్తున్నాం. భవిష్యత్తులో మేడం భువనేశ్వరి గారు ఇంకా వ్యాపార రంగంలో నీతి నిజ వ్యాపారం అంటే వ్యాపారం కాదు, నీతి నిజాయితీ కలిగిన వ్యాపారం చేస్తూ ఇంకా భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలకే తలమానికంగా ఉండాలి ఈ రంగంలోని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me. Any question? ఏమంటారు? ఏది ఇదో సంతోషంగా ఉన్నామయ్యా, ఇదొక సంతోషమైన కా ఇష్యూ గురించి చెబుతున్నాను. మరలా నువ్వు రాజకీయాల్లోకి నన్ను తీసుకెళ్తావంటే ఎక్కడ ఇప్పుడు ఎవరైనా కత్తితో పొడుస్తానండి, నేను పొడవలేదని గుళ్ళో ప్రమాణం చేస్తారు, వదిలేస్తారా పోలీసులు? ఏమండి వదిలేస్తారా? ఆయన గుళ్ళో ప్రమాణం చేశారు వదిలేయమంటారు, ఇది ఎక్కడదండి జగన్మోహన్ Reddy గారు? ఇది ఎక్కడిద కొత్త పంథా పెడతారండి? What is this nonsense? ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తారేంటి? అయ్యో పాపం జోగి రమేష్ ప్రమాణం చేశాడుగా అమ్మవారి గుళ్ళో, ఇంకా అరెస్ట్ ఏంటి అంటున్నారంట. ఈయన అంటాడు ఇది దుంపది. అగ ఏమయ్యా నువ్వు ఏమైనా చదువుకున్నావా? చదువుకున్నావా? ప్రమాణం చేస్తే వదిలేస్తారా? ఏ దొంగతనం చేస్తాడండి అక్కడ? లేదు నేను చేయలేదంటే వదిలేద్దామా? మరి ఎందుకు పోలీసు ఎందుకు, చట్టాలు ఎందుకు, న్యాయస్థానాలు ఎందుకు, లాయర్లు ఎందుకు, జడ్జీలు ఎందుకు? నాలుగు గుళ్ళు ఊరికో గుడి కడితే సరిపోతుంది కదా. రే దొంగతనం చేయలేదా గుళ్ళు వెళ్ళి ప్రమాణం చేయి, ప్రమాణం చేసి వెళ్ళిపోండి, ఇంకేం అక్కర్లా, నో కేస్ అందామా? దుంపల దగ్గర ఎటు తీసుకెళ్తావా? నీకు అదృష్టం బాగుండి ప్రజలు మేలుకొన్నారు, ఐదేళ్లతో నిన్ను వదిలించుకున్నారు. లేకపోతే కొంపలంటుకున్నా నిన్ను తీసుకొస్తే దొంగతనం ఆ ప్రమాణం చేశాడు కదా, ప్రమాణం చేస్తే వదిలేస్తారండి? అందరం ప్రమాణం చేస్తాము కోర్టులో భగవద్గీత మీద మనం ప్రమాణం చేయట్లా అంటే do means అందరూ నిజం చెబుతున్నారండి? జగన్మోహన్ Reddy గారు మీరు ఎన్నిసార్లు చేస్తుంటారు? ఎన్నిసార్లు చేస్తుంటారు జగన్మోహన్ Reddy గారు? భగవద్ మీద ప్రమాణం, భగవద్గీత మీద మన బ్రదర్స్, మన టీం మెంబర్స్ ఎన్నిసార్లు చేస్తుంటారు? అర్థం ఉండాలా మాట్లాడటానికి? ప్రమాణం చేస్తే వదిలేస్తారా? ఇది ఎక్కడ న్యాయం అండి? ఏ కొత్త ప్రజలారా ఎలర్ట్గా ఉండండి వీళ్ళ గురించి. ప్రమాణం చేస్తే వదిలేయాలంట, జోగి రమేష్ని వదిలేయాలంట, ప్రమాణం చేశారుగా వదిలేయాలంట. రేపు ఇంకొక గుళ్ళో ప్రమాణం చేస్తారు, వదిలేద్దామా? మరి ఇంకెందుకు ఊరికొక గుడి కట్టి చోయా, ఆ గుళ్ళో ప్రమాణం చేస్తే వెళ్ళిపోతుంటారు ఇక. నాన్ సెన్స్, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారు. సరైనది కాదు జగన్మోహన్ Reddy గారు. ఒకసారి గిచ్చుకోండి, మీరేం మాట్లాడుతున్నారో, మీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో. రాష్ట్ర ప్రజలు అయిపోయింది, మరలా తలతో కొరివితో తలగోకోవటానికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా లేరు. ఓకే, అర్థమైందా? Right, anything? Right, thank you brother.